ఇంకా వివాహాల్లో ఏం చేస్తారంటే, వివాహం అవ్వగానే అమ్మాయికి కాళ్లలో మెడలో గొలుసులు వేసేస్తారు, వెంటనే వేస్తారు. ఏంటంటే నల్ల పూసల దండ లచ్చ, కాళ్లలో మెట్టెలు ఇవి ఉంటేనే మొగుడు ఉన్నట్టు, లేకపోతే చచ్చిపోయినట్లు. వివాహమైనట్లు తెలవాలి కదా, ఎవరికి తెలవాలి? నీకు తెలిస్తే చాలు నీ భార్యని, ప్రపంచమంతా తెలవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి సోదరులారా, ఇది ముప్పై నాలుగు అరబ్ దేశాలలో ఎక్కడ కూడా లేదు నల్ల పూసల దండ, ఎక్కడ కూడా లేవు మెట్టెలు వేసుకోవడం. అక్బర్ అనేటటువంటి ఒక రాజు, అక్బర్ అనేటటువంటి ఒక మార్గహీనుడైనటువంటి ఒక రాజు, ధర్మ ధర్మ మార్గహీనుడైనటువంటి ఒక రాజు రాజపుత్ర స్త్రీని వివాహం చేసుకొని ఆయన ఈ గుర్రాలు, ఈ పువ్వులు, ఈ ఫంక్షన్లు, ఈ నల్ల పూసలు ఇవన్నీ తీసుకొని వచ్చాడు. వాటితో మనకు సంబంధం ఏంటి? వాటితో మనకు సంబంధం లేదు. మనకు ఎవరు నమూనా? ప్రవక్త ముహమ్మద్.